కులాలు, మతాలు, ప్రాంతాలు, దేశాలకు అతీతంగా జరుపుకునే వేడుకే న్యూ ఇయర్. కొత్త ఏడాదిని స్వాగతిస్తూ కొత్త ఆశలు, ఆశయాలు, ఆకాంక్షలతో చేసుకునే అపురూపమైన వేడుక ఇది. ఒకప్పుడు పెద్ద నగరాలు, పట్టణాలకే పరిమితమైన వేడుకలు ఇప్పుడు ప్రతి గడపను తాకాయి. ఇళ్ళు, లోగిళ్లను అందంగా అలంకరించుకుని ఆత్మీయులంతా కలిసి విందు వినోదాలతో వేడుకలను రెట్టింపు చేసుకుంటారు. ఇందుకు పలు హోటళ్లు, రిసార్ట్లు ప్రత్యేక ప్యాకేజీలతో ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మరికొందరు పర్యాటక ప్రాంతాలకు వెళ్లి మరీ రోజుల పాటు నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటారు. ఇలా మొత్తంగా కొత్త సంవత్సరం అంటేనే ఆనందాల వేడుకగా మారింది. న్యూ ఇయర్ అంటే 31st మాత్రమే కాదు, జనవరి 1 ఆ తేదీని ఆనందంగా నిర్వహించుకుంటున్నారు. ఆ విశేషాలను ఈ కథనంలో చూద్దాం.
కొత్త సంవత్సరం ఈ పేరు వింటేనే కుర్రకారులో నూతన ఉత్సాహం. పాత ఏడాదికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ చేసుకునే వేడుకలు అన్ని వయస్కుల వారిని ఉత్తేజపరుస్తాయి. ప్రపంచమంతా సమయం ఒకే విధంగా ఉండదు కాబట్టి ఆయా దేశాల్లో అక్కడి కాలమానం ప్రకారం వేడుకలు జరుగుతాయి. మనకు 1వ తేదీ రోజు కొందరికి ముందే రావచ్చు, మరికొందరికి ఆలస్యం కావచ్చు. ఆయా దేశాల కాలమానం ప్రకారం ప్రపంచమంతా సుమారు 24 గంటల పాటు న్యూఇయర్ వేడుకలు జరుగుతాయి. కొత్త సంవత్సరం వేళ అమెరికాలో న్యూయార్క్లోని టైమ్స్ స్క్వేర్ వద్ద పెద్ద బాల్ను ఎగురవేస్తారు. సరిగ్గా 12 గంటలకు ఆ బాలు నేలను తాకగానే న్యూఇయర్ నినాదాలతో కేరింతలు కొడతారు. ఆస్ట్రేలియాలోని పెర్త్ నగరంలోని గ్లోసెస్టర్ పార్కు నూతన సంవత్సర వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో బాణాసంచా కాలుస్తూ సెలబ్రేట్ చేసుకుంటారు. సిడ్నీలో జరిగే ఉత్సవాలు లైట్ మ్యూజిక్ షోలతో అలరిస్తాయి. ఆఫ్రికాలోని పలు దేశాలు న్యూఇయర్ వేడుకలను కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడి ప్రజలు చర్చి గంటలు మోగించి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతారు. ఇలా కొత్త ఏడాది వేడుకలను ప్రతి దేశం తమదైన శైలిలో సరికొత్తగా జరుపుకుంటుంది. అయితే ప్రపంచంలో కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించే తొలి దేశం న్యూజిలాండ్. భారత్లో ఏ శుభకార్యమైనా వేడుకైనా సన్నిహితులతో కలిసి చేసుకోవడం ఆనవాయితీ. ముఖ్యంగా తీపి పదార్థాలకు మన సంప్రదాయంలో అగ్రస్థానం. అయితే నూతన ఏడాదికి మాత్రం కేక్ they హవా. న్యూఇయర్ వేళ బేకరీలన్నీ కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్లతో కేకులు విక్రయిస్తాయి. కొన్ని బేకరీలు ప్రత్యేక ఆఫర్లు కూడా ప్రకటిస్తాయి. కాగా ఒకప్పుడు సామూహికంగా కేక్ కట్ చేసేవారు. ఇప్పుడు ఇంటికో కేక్ కట్ చేస్తూ ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా వేడుకలు జరుపుకుంటున్నారు. అయితే కొందరు ఏడాది చివరి రోజైన 31వ నాడు కేక్ కట్ చేస్తే, మరికొందరు జనవరి 1న కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకుంటారు.
న్యూ ఇయర్కి ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు ఎవరి కస్టమర్ ఇప్పుడు న్యూ ఇయర్ ఏంటంటే అకేషన్ కేక్ కటింగ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కేక్ కట్ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి, సో మేము ఏంటంటే ప్రీ ఆర్డర్ బుకింగ్, ముందే ఆర్డర్ కస్టమైజ్ ఏదైనా కూడా ముందే తీసుకొని మేము కేక్ కట్ అంటే సారీ ఆర్డర్ తీసుకొని కస్టమైజ్ చేయడానికి చాయిస్ ఇస్తాం, ప్రిఫరెన్స్ ఇస్తాం. ప్రైజెస్ అయితే రెగ్యులర్ ప్రైజెస్ ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు కస్టమైజ్, సో రెగ్యులర్ కన్నా కొద్ది కస్టమైజ్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫోటో కేక్స్ ఉంటాయి మేము కొద్దిగా ఏంటంటే కొద్ది ప్రైస్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, 100 రూపీస్ అంతే. ఇప్పుడు అవి కాకుండా కొన్ని కస్టమైజ్ ఓన్లీ స్పెసిఫిక్గా న్యూ ఇయర్ కోసమే ప్రిపేర్ చేసిన కేక్స్ ఉంటాయి. సో అవి కూడా మీకు ఆన్లైన్లో ఎక్కువ అవైలబుల్ ఉంటాయి. కొన్ని కస్టమర్స్ కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
I enjoy New Year by celebrating with my friends and family, and I enjoyed celebrating in different parts of countries. Every religions will celebrate New Year. All religion people will enjoy the New Year occasions and enjoyment with the families and friends.
ఒకప్పుడు న్యూ ఇయర్ను ఇంట్లో లేదా కాలనీలో చేసుకునేవారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజల అభిరుచుల్లో మార్పొచ్చింది. హోటల్ లేదా రిసార్ట్ లేదా ప్రత్యేక వేడుక స్థలాల్లో జరిగే సామూహిక ఉత్సవాలలో పాల్గొని విందును మరింత పసందుగా చేసుకుంటున్నారు. 31 లేదా 1వ తేదీన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి రెస్టారెంట్లలో విందు భోజనం చేయడానికి చాలామంది ఇష్టపడతారు. ఈ 2 రోజులు హోటళ్లన్నీ కిక్కిరిసిపోతాయి. ఇక మద్యం సంగతి చెప్పనక్కర్లేదు. విందుతో పాటు మందు కూడా ఉండాలంటోంది నేటి కుర్రకారు. అందుకే ఏటా న్యూ ఇయర్ సమయంలో భారీగా మద్యం అమ్మకాలు జరుగుతాయి.
New Year's play a very important role in my life because it's the first time in a year you can actually have a fresh start. Especially given after the COVID period, it's important to like have savior every moment that's around. So yeah, New Year's plays a very important role in my life, and like yeah, so about as come for the celebration. Usually I go out with my friends, wait for the countdown at the midnight, party somewhere if DJ's out there, and then come back home, have a family barbecue. So that's like normal dim sum routine.
So New Year is a happy occasion. So you want to get stress free. The whole year like particularly me, I keep on working day and night, and I just want to relax with my family. So that's the basic essence of celebrating New Year. In India also, everyone is happy. They want to come down stress free on the 31st night. And in other places also where we go, there also people come want to be stress free. It's like that. It's at the end of the day, happiness matters. Everyone wants to be happy. Everyone wants to be stress free.
కొత్త ఏడాది తొలి రోజు ఏది జరిగితే సంవత్సరమంతా అదే కొనసాగుతుందని చాలామంది విశ్వాసం. అందుకే ఆ రోజు చాలా ఆనందంగా, ప్రశాంతంగా ఉండేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటారు. ఈ రోజు దైవ దర్శనాలకు కూడా జనం పోటెత్తుతారు. ప్రముఖ పుణ్యక్షేత్రాలే కాదు, ఏ గుడిలో చూసినా ఇసకేస్తే రాలనంత జనం ఉంటారు. కొత్త ఏడాది బాగుండాలని దేవుడికి ప్రత్యేక పూజలు చేస్తారు.
నూతన ఏడాది వచ్చిందంటే చాలామంది ఏదో ఒకటి కొత్తగా ప్రారంభించాలని అనుకుంటారు. కొందరేమో పాత అలవాట్లు మానేయాలని నిర్ణయాలు తీసుకుంటారు. లోపాలు సవరించుకుంటూ, తప్పుల నుంచి నేర్చుకుంటూ కొత్త లక్ష్యాల దిశగా అడుగులు వేస్తారు. వృత్తి, వ్యక్తిగత జీవితాల్లో మార్పులు ప్రారంభిస్తారు. అనుకున్న లక్ష్యం కోసం క్రమం తప్పకుండా కృషి చేసి సాధించిన వారెందరో ఉన్నారు కూడా. కొత్త సంవత్సరం సందర్భంగా ఒకప్పుడు ఒకరినొకరు కలిసి శుభాకాంక్షలు చెప్పుకునేవారు. తర్వాత కాలంలో చేతితో తయారు చేసిన, షాపుల్లో విక్రయించే ప్రత్యేక గ్రీటింగ్ కార్డులు ఇచ్చిపుచ్చుకునేవారు. గ్రీటింగ్ కార్డుల సంస్కృతి క్రమంగా తగ్గిపోయి ఇప్పుడు కేవలం సామాజిక మాధ్యమాల వేదికగా శుభాకాంక్షలు చెప్పుకుంటున్నారు. చిన్నపిల్లలు సైతం తమ క్లాస్మేట్స్కు గ్రీటింగ్ కార్డులు ఇచ్చి వారి పట్ల తమ స్నేహభావాన్ని వ్యక్తం చేయాలనుకుంటారు. కొత్త ఏడాదిన ఒకరినొకరు నచ్చిన గిఫ్ట్లు కూడా ఇచ్చుకుంటారు. ముఖ్యంగా డైరీలు, పెన్నులు వంటి కానుకలను అభిరుచికి తగినట్లు గుర్తుండిపోయేలా ఇస్తారు. ఇప్పుడు పర్సనలైజ్డ్ గిఫ్ట్లకు ఆదరణ బాగుంటోంది. ఇచ్చేవారి, కానుక పొందే వ్యక్తి పేరును బహుమతిపై ఉండేలా చూస్తున్నారు. అవి చూసినప్పుడల్లా గుర్తొచ్చేలా చూసుకుంటున్నారు. మనకిష్టమైన కొత్త ఏడాదిన గిఫ్ట్లిస్తే ఏడాది పొడవునా వారు సంతోషంగా ఉంటారని ప్రజలు చెబుతున్నారు.
ఇప్పుడు న్యూ గురించి చాలా వెరైటీ వచ్చింది మాకు. కొత్త కొత్త రకాలు ఉన్నాయి మా దగ్గర. బ్యాటరీ ఆపరేటర్ టైప్స్ ఉన్నాయి, పెన్స్ ఉన్నాయి, డైరీస్ ఉన్నాయి. మీకు ఏదైనా కావాలంటే, మీకు న్యూ ఇయర్ అని కొత్త వెరైటీ కావాలంటే మీకు మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి సార్. చాలా వెరైటీ వస్తున్నాయి, డైలీ వేజెస్ ఉన్నాయి. కస్టమర్ ఇప్పుడు చాలా ఎక్కువ పెరుగుతున్నాయి. ఇప్పుడు తక్కువనే లైట్ లైట్ పెరుగుతుంది మీకు. న్యూ ఇయర్ గురించి చాలా కస్టమర్ వస్తున్నాయి మా దగ్గర. మా దగ్గర పెన్స్ ఉన్నాయి సార్. షఫర్, క్రాస్, ఏ కంపెనీ కావాలి ఆ కంపెనీ ఉన్నాయి సార్ మా దగ్గర పెన్స్. దానికి ఇమిగ్రేషన్ కావాలి అంటే నాకు పేరు రాసి ఇస్తా దానిపైన. మీకు ఏదైనా డైరీ పైన కావాలంటే డైరీ మీద ఎంబోజింగ్ చేసి ఇస్తాం మీకు, మీ పేరు పెట్టి.
My name is Meera and my friend's name is Matangi, Attu, Nathaniel, and I will give them greeting card. Samat is so good boy and I will give him so big greeting card. He's bigger than me and he friendship with me so much. That's why I'm so happy to give greetings.
New year సందర్భంగా ఇళ్లు, కార్యాలయాలను ప్రత్యేక విద్యుత్ దీపాలతో అలంకరించే సంస్కృతి ఈ మధ్య పెరుగుతోంది. ఇంటి ముందు హ్యాపీ న్యూ ఇయర్ అంటూ రంగవల్లులతో అలంకరించే సంస్కృతి నగరాలు, పట్టణాలు దాటి పల్లె పల్లెకు పాకింది. వివిధ రంగులతో న్యూ ఇయర్కు స్వాగతం పలుకుతూ లోగిళ్లను అలంకరిస్తున్నారు. కొత్త ఏడాది రోజు ఏ వీధిలో చూసినా ఇలాంటి అందమైన దృశ్యాలెన్నో కనిపిస్తాయి.
కలర్స్ వేయడం అంటే యాక్చువల్గా మన సంప్రదాయం ఏం కాదు. కాకపోతే మధ్యలో ఏంటంటే కొత్త కలర్స్ తోటి మనం కొత్తగా welcome new ఇయర్కి Welcome చెప్తే మన లైఫ్లో కూడా చేంజెస్ కలర్ఫుల్గా ఉండాలి, కొంచెం హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలంటే అఫ్కోర్స్ ఆటోమేటిక్గా కలర్ఫుల్గానే ఎంజాయ్ చేయాలని అట్లా కలర్స్ తోటి ముగ్గు వేసుకొని కొంచెం ఎంజాయ్ చేస్తారు. ఉద్దేశం అయితే అదే, అన్ని రంగులతోటి ఉండాలి, సెలబ్రేట్ చేసుకుంటారు. అట్లా అదొక స్పెషల్ చేస్తాను. నేను చాలా పెద్దగా డిజైన్ వేస్తాను. కంపల్సరీ హ్యాపీ welcome అని చెప్పేసి న్యూ ఇయర్ అని చేస్తాను. న్యూ ఇయర్కి వేస్తాను. మళ్ళీ అందరితో కాంపిటీషన్, మా వీధిలో కానీ ఎక్కడైనా కాంపిటీషన్ ఫస్ట్ మా ముగ్గు రావాలని చాలా పెద్ద ముగ్గు డిజైన్ వేస్తాను. అంటే అనిపిస్తుంది ఆ ఒక్కరోజు కాదు కానీ అది 1 ఇయర్ వరకు మనం చెప్పుకుంటూనే ఉంటాం మా ముగ్గు బాగుందని చెప్పేసి, దాంతో పోల్చుకుంటాం ఆటోమేటిక్గా ఆ రోజు ఎందుకు హ్యాపీగా ఉండాలి అని ముగ్గులు అయితే వేస్తాము.
క్యాలెండర్ పేజీలు మారితే ఏముంది అనేవాళ్లకు సమాధానం ఏం లేదు. కానీ ఆ పేజీలతో పాటు తమలో మార్పుకు ప్రయత్నాలు చేసేవారికి మాత్రం న్యూ ఇయర్ ఒక పండుగే. అందుకే అది ఖండాలకతీతంగా అందరూ ఆనందంగా ఆస్వాదిస్తూ జరుపుకునే యూనివర్సల్ ఫెస్టివల్గా మారిందని ప్రముఖులు అభిప్రాయపడుతున్నారు.